అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. Welcome to navodhayam news. మన తెలుగునాట అత్యంత ప్రజాదరణ కలిగిన ముగ్గురు ముఖ్యమంత్రుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. తెలుగు నేలపై మంచి ముఖ్యమంత్రి ఎవరు అంటే టక్కున గుర్తుకొచ్చే పేరు అన్న నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ గారు 1923 మే 28న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ సమీపాన నిమ్మకూరు గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన గుంటూరులో చదువుకున్నారు. అన్నగారు మొదట రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేసేవారు. కానీ ఎన్టీఆర్ గారికి నటన అంటే పంచప్రాణాలు. 1940 దశకంలో ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. తెలుగు సినిమా అంటే ఎన్టీఆర్ అనేంతలా ఎదిగారు. పౌరాణిక పాత్రలతో ప్రతి ఇంట్లో రాముడు కృష్ణుడుగా పూజలు అందుకున్నారు. 1983లో తెలుగు రాజకీయాల్లో ప్రవేశించారు. కేవలం 9 నెలల్లోనే టీడీపీ పార్టీని అధికారంలోకి తెచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. రామరాజ్యం మళ్లీ తెచ్చారా అని దేశం మొత్తం ఆశ్చర్యపోయేలా పరిపాలన చేశారు. కిలో 2 రూపాయల పథకంతో పేదవాడి కడుపు నింపారు. ఆడవారికి ఆస్తి హక్కు, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి తెలుగు ప్రజలు అన్నగారు అని పిలుచుకునేంత అభిమానం సంపాదించుకున్నారు ఎన్టీఆర్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా దేశ రాజకీయాల్లో తెలుగువారి సత్తాను చాటారు ఎన్టీఆర్ గారు. ఇక తదుపరి స్థానంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పేరు. ఎడుగురి సందింటి రాజశేఖర్ రెడ్డి అని కూడా పిలుస్తారు. 1949 జూలై 8న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా పులివెందులలో జన్మించారు. వైఎస్ఆర్ గారు గుల్బర్గా నుండి ఎంబీబీఎస్ చదివారు. డాక్టర్ అయ్యి కేవలం రూపాయికే వైద్య సేవలు అందించేవారు. ఆయన రూపాయి డాక్టర్ కూడా అనేవారంట పులివెందుల ప్రాంతంలో అప్పుడు. ఆయనకు చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఆసక్తి ఉండటం వల్ల వైఎస్ఆర్ గారు 1978లో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించారు. పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. వైఎస్ఆర్ గారు 4 సార్లు కడప ఎంపీగా గెలిచారు. 6 సార్లు పులివెందుల ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. 2004లో ఆయన 12,000 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర తెలుగు రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు వైఎస్ఆర్. వైఎస్ఆర్ పాలనలో ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్తు వంటి అనేక సంక్షేమ పథకాలతో ప్రజల గుండెల్లో రాజన్నగా సుస్థిర స్థానం పొందారు. పేద ప్రజల పాలిట దేవుడయ్యారు. 2009 ఎన్నికల్లో గెలిచి రెండవసారి ముఖ్యమంత్రి అయ్యారు. దురదృష్టకరం ఏంటంటే 2009 సెప్టెంబర్ 7న వైఎస్ఆర్ గారు ఒక హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. పేద ప్రజలు ఆయన్ను నిరంతరం దేవుడిగా కొలిచేంత సంక్షేమ పాలన అందించిన వైఎస్ఆర్ గారికి ఆంధ్ర ప్రజలంటే ఎంత ఇష్టమో ఆంధ్ర ప్రజలకు వైఎస్ఆర్ గారంటే అంతే ఇష్టం. తన రాజకీయ వారసుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీని స్థాపిస్తే ఆ పార్టీ అధినాయకుడైనటువంటి జగన్ను గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా చేశారు ఏపీ ప్రజలు. ఈ ఒక్క విషయంలోనే అర్థమవుతుంది వైఎస్ఆర్ గారంటే ఏపీ ప్రజలకు ఎంత ఇష్టమో అని. ఇక తదుపరి మూడవ స్థానంలో నారా చంద్రబాబు నాయుడు గారి పేరైతే వస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన బాబు గారు 1950 ఏప్రిల్ 20న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు.
తిరుపతి ఎస్విఎస్ యూనివర్సిటీలో రాజకీయ శాస్త్రంలో మాస్టర్ డిగ్రీ చేశారు. బాబుగారు రాజకీయ ప్రస్థానం 1978లో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రారంభమైంది. కానీ ఆయన 1983లో తన మామగారు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన టీడీపీ పార్టీలో చేరారు. నాయుడు గారు 1995లో మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు మరియు 2004 వరకు ఆ పదవిలో కొనసాగారు. ఆయన పరిపాలనలో హైదరాబాద్ అత్యద్భుతంగా అభివృద్ధి చెంది IT హబ్గా మారింది. దాన్ని సైబరాబాద్ అని కూడా అంటారు. తన మార్కు పాలనతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని పరుగులు పెట్టించారు. ప్రజలు తనకు ఏ స్థానం ఇచ్చినా నిరంతరం ప్రజాసేవకై పరితపించే ఏకైక రాజకీయ నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగు రాజకీయ నేతలలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా దేశ రాజకీయాల్లో సైతం తన ప్రభావాన్ని చూపినటువంటి గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా దేశ చరిత్రలో తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించలే చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత 2014లో ముఖ్యమంత్రిగా, 2019లో విపక్ష నాయకుడిగా, 2024లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిరంతరం ప్రజాసేవ చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చూశారు కదా ఫ్రెండ్స్, మన తెలుగునాట అత్యంత ప్రజాదరణ కలిగిన ముగ్గురు ముఖ్యమంత్రుల గురించి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే.